మీ ఆత్మను రక్షించేది వాక్యం. అందుకే నా నిమిత్తం, సువార్త నిమిత్తం అన్నాడు ఆ పదం. అందుకనే తల్లినైనా తండ్రినైనా మీరు ప్రేమించేవారు నాకు పాత్రులు కారు అన్నాడు. ఎంత మంచి మాట చెప్పాడండి. ఇకపోతే కిందకది చదువుకుంటూ వద్దాం, కొంచెం కిందకు చదువు, యాభై వచనం చదువుదాం. అయితే ఆయన తమతో చెప్పిన మాట వారు గ్రహింపలేదు. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఎవరికి? మరియకు యోసేపుకు, తల్లిదండ్రులకు లోబడ్డాడట. చూడండి, బైబిల్ ఉంది, లోబడ్డాడు. లోబడేవాడు ఎక్కడైనా ద్వేషిస్తాడండి? మీరు చెప్పండి. ఒబీడియన్స్, విధేయత చూపాడు. ముప్పై ఏళ్ళు కుటుంబ బరువు బాధ్యతలు మోచాడు యేసుక్రీస్తు. ముప్పై ఏళ్ళు కుటుంబ బరువు బాధ్యతలు మోసి తండ్రికి సహకారంగా, తల్లికి సహకారంగా ఉన్నాడు యేసుక్రీస్తు. Carpenter work. ఇక తాను బ్రతుకు కాలం మూడున్నర సంవత్సరాలే కదా. ముప్పై మూడున్నరలో నుంచి ముప్పై కుటుంబ పోషణ కొరకు కుటుంబ బాధ్యతల్లో ఉన్నాడు. మూడున్నర సంవత్సరాలు అతి తక్కువ కాలంలో నిద్ర లేకుండా, ఆహారం లేకుండా వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి దేవుణ్ణి పరిచయం చేసి, దేవుని భావాలు ప్రకటించి, ఎందరో రాక్షసుల గుండెలు గుండెలు కరుడు కట్టిన గుండెలు, వ్యభిచారుల మనస్తత్వాలు మార్చి దేవుని పాదాల మీద పడేసిన వాడు నా యేసండి. బందిపోటు దొంగలు మార్చాడు, ధనవంతుల మనసులు మార్చాడు, వ్యభిచారుల మనసులు మార్చాడు, నరహంతకుల మనసు మార్చాడు. ఈ వాక్యం ప్రకటించి మూడున్నర సంవత్సరాలు, ముప్పై ఏళ్ళు కుటుంబంలో ఉన్నాడు ధర్మశాస్త్రానికి లోబడి. మూడున్నర సంవత్సరాలు సువార్త పనిలో అలుపెరగని యోధుడుగా పనిచేశాడు, ఈ లోకాన్ని రక్షించడానికి, ఈ లోకాన్ని వెలిగించడానికి.